Mahabharatam నుంచే పుట్టుమచ్చలకు ప్రాధాన్యముందని తెలియచెప్పే విషయమిది. పుట్టుమచ్చల ఈ శాస్త్రానికి సంబంధించిన ఆనవాళ్లు నలదమయంతుల కథలో స్పష్టంగా ఉన్నట్టు మహాభారతం వనపర్వం 69వ అధ్యయనం వివరిస్తోంది. అరణ్యంలో దమయంతిని నలుడు ఒంటరిగా విడిచి వెళ్ళాక ఆమె చాలా కష్టాలు పడి చివరకు చేది రాజ్యాన్ని చేరుకుంది. దమయంతిని అక్కడ మేడపై నుంచి రాజమాత చూసింది. దుమ్ము కొట్టుకుని సగం చీరలో పిచ్చిదానిలా మారడంతో పిల్లలు హేళన చేస్తూ వీధుల్లో వెంబడిస్తున్నారు. దీన్ని చూసిన రాజమాత పరిచారికను పంపి ఆమెను అంతఃపురానికి రప్పించింది. అక్కడే సైరంధ్రిలాగా ఉండేందుకు ఆశ్రయమిచ్చింది. మరోవైపు భీమ మహారాజు తన అల్లుడు నలుడు కుమార్తె దమయంతిని కనుగొనమని నాలుగు దిక్కులకు పండితులను పంపారు. అలా తిరుగుతూ చేది రాజైన సుబహుడి రాజ్యానికి సుదేవుడు అనే ఓ పండితుడు చేరాడు. మేఘాలతో కప్పి ఉన్న సూర్యకాంతిలా ఉన్న దమయంతిని చూసి ఒకటికి రెండుసార్లు పరిశీలనగా గమనించాడు. సుదేవుడు దమయంతి దగ్గరకు వచ్చి పరిచయం చేసుకున్నాడు. తన అన్నకు మంచి మిత్రుడైన సుదేవుడిని దమయంతి గుర్తించింది. భావోద్వేగంతో ఏడ్చింది. అప్పుడు రాజమాత సుదేవుణ్ణి అడగ్గా పుట్టుమచ్చతో దమయంతిని గుర్తించానని చెప్పడం గమనార్హం. ఆమె విదర్భరాజు కుమార్తె దమయంతి అని, నలుడికి భార్య అని తాను గుర్తుపట్టడానికి కారణం దమయంతి కనుబొమ్మల మధ్య ఉన్న పుట్టుమచ్చేనని చెప్పాడు. అలాంటి పుట్టుమచ్చ ఉత్తమ స్త్రీకి ఉండే సహజ సిద్ధమైన లక్షణమని వివరించాడు. కానీ రాజమాతకు పుట్టుమచ్చ కనిపించలేదు. సందేహాన్ని గమనించిన సుదేవుడు భర్తకు దూరంగా ఉండి దుమ్ము ధూళితో మాలిన్యం కప్పి ఉన్న దమయంతి ముఖం కడిగి చూస్తే ఆ పుట్టుమచ్చ కనిపిస్తుందని చెప్పాడు. ఆ మాటలు విన్న రాజమాత స్వయంగా దమయంతి ముఖం మీద మాలిన్యాన్ని శుభ్రపరిచింది. మబ్బులు తొలగి చంద్రుడిలా సుస్పష్టంగా పుట్టుమచ్చ కనిపించింది. రాజమాతకు భావోద్వేగం పెల్లుబీకింది. ఎందుకంటే దమయంతి తల్లి ఆ రాజమాతకు చెల్లెలవుతుంది. దశార్ణ దేశాధిపతి అయిన సుదాముడు తమకు తండ్రి అని, దమయంతికి తాత అని అన్ని విషయాలు వివరించి ఎంతో ఆనందపడుతూ దమయంతిని విదర్భ దేశానికి పంపించే ఏర్పాట్లను చేసింది రాజమాత. ఈ కథా సందర్భంలో పుట్టుమచ్చల విశేషాలలో ఓ విశేషం వర్ణితమై మహాభారతంలో పుట్టుమచ్చల శాస్త్రం ఉందని చెప్పడానికి ఆధారంగా నిలుస్తుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.